ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము చదువుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనములు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనము ధ్యానం చేసినట్లయితే ఇక్కడ మన ఆర్థిక అభివృద్ధి ఏ విధముగా ఉన్నదో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నా ఆర్థిక పరిస్థితులను తెలివిగా ఎలా నిర్వహించగలను మరియు నా వనరులతో దేవుణ్ణి ఎలా గౌరవించగలను అని మనం ఆలోచన చేసినట్లయితే, మన సంపదతో దేవుణ్ణి గౌరవించడం ద్వారా మరియు మన ఏర్పాటుతో ఆయనను నమ్మడం ద్వారా మన ఆర్థిక అభివృద్ధి మరి ఎదుగుదలకు దోహదపడుతుందని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉన్నది. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఆర్థిక నిర్వహణ విషయానికి వస్తే దేవుడు మనల్ని మరి అన్నిటికంటే ఎక్కువగా మరి ఆయనకు ప్రాధాన్యత ఇవ్వమని పిలుపునిస్తూ ఉన్నాడు అని దీని అర్థము మనకు తెలియపరుస్తూ ఉన్నది. అయితే మన డబ్బులో కొంత భాగాన్ని ఆయనకు ఇవ్వడం మాత్రమే కాదు, అంటే మన దగ్గర ఉన్నవన్నీ ఆయన నుండే వస్తున్నాయని మనము గుర్తెరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన వనరులతో మరి మొదట దేవుణ్ణి గౌరవించడం ద్వారా మనము ఆయన ఆశీర్వాదాలు మరియు జ్ఞానాన్ని మన ఆర్థిక నిర్ణయాల్లోకి ఆహ్వానిస్తాము. మీరు ఆయన మార్గదర్శకత్వాన్ని కోరుతూ మరియు మీ ఆర్థికంతో ఆయన గౌరవించినప్పుడు ఆయన మీ అవసరాలను తీరుస్తాడని మరియు మీ ప్రయత్నాలన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని నమ్మాలి. మరి ఈరోజు ఆర్థిక విషయాల పట్ల మీ విధానాన్ని అంచనా వేయండి. మీరు మీ వనరులతో దేవుణ్ణి విశ్వసిస్తున్నారా? ముందుగా ఆయనను గౌరవించటం మరియు ఆయన మిమ్మల్ని ఆర్థిక శాంతి మరియు సమృద్ధికి ఎలా నడిపిస్తాడో చూడండి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు మీ ఆర్థిక విషయాలలో మరి దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు ఆయన మీ జీవితాన్ని సమృద్ధితో నింపుతాడంట. మరి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.